శ్రీం శ్రీయై నమః. కలౌ వెంకటనాయక ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి మనందరి క్షేమాన్ని అట్లాగే శ్రీ మహాలక్ష్మి కరుణని మనందరి మీద వర్షించవలసిందిగా ప్రార్థన చేసే ఎల్లప్పుడూ కూడా మీ అందరి మంచిని కాంక్షించే మీ ctv Srilakshmi ఆకర్షణ అనే ఒక సరికొత్త bhakthi కెరటంతో మళ్ళా మీ ముందుకు వచ్చింది. ఇందులో ప్రతి ఒక్కరూ శ్రీమంతులు కావాలనే ఆలోచన దాగుంది. అలాగే ప్రతి ఒక్కరూ లేమి అనేది తరిమి కొట్టాలని, ఉన్నంతలో సుఖ సంతోషాలతో సంపదలతో తులతూగాలనే ఒక శుభ కామన, ఒక శుభ సంకల్పం మాలో దాగుంది ఈ కార్యక్రమంలో. కనుక తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కూడా, ఈ వీడియోని కూడా మీరు లైక్ చేస్తారని ఆశిస్తూ, వీలున్నంత మంది సబ్స్క్రిప్షన్స్ని పెంచుతూ, వీలున్నంత ఎక్కువ మందికి దీన్ని చేరవేస్తూ ఎక్కువగా లైక్ చేస్తారని కోరుకుంటూ, మరింత మరింతగా ఆ శ్రీ లక్ష్మీనారాయణుల ఆగమన వేళ ఆ తల్లికి మనం ఎలా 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 మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎట్లాగా మనకున్న దాంట్లో ఎలా చూడాలి, ఆమెని మనం ఎలాగ సొంతం చేసుకోవాలి అనే విషయాలను గురించిన ఆసక్తికరమైన అంశాలతో నడుస్తున్న ఈ కార్యక్రమానికి మీ అందరికీ మరోసారి స్వాగతం. ఇవాళ నేను చెప్తున్నటువంటి కార్యక్రమం ఏంటంటే ప్రోగ్రాము, ఆ శ్రీలక్ష్మిని మనం ఆకర్షించుకున్న తర్వాత అసలు మనకు వచ్చే పెద్ద క్వశ్చన్ ఏంటంటే, నన్ను అప్పుడప్పుడు చాలామంది అడుగుతుంటూ ఉంటారు. నన్ను గతంలో శ్రీశైలంలో కూడా చాలామంది అడిగారు, లలితాదేవి గురించి చాలా చక్కటైన పూజా విధానాలతో మంచి కార్యక్రమం చేశారండి, అట్లాగే లక్ష్మీదేవి గురించి కూడా చెయ్యండి, ఎక్కువ మందికి అవసరం కాబట్టి మేము అందరం కూడా బాగా చూస్తాం, బాగా సహకరిస్తాము, ఇవన్నీ చెప్పారు. సరే, ఆ విషయం ఎట్లా ఉన్నప్పటికీ శ్రీ మహాలక్ష్మి ఎక్కడుంటుందండి మన ఇంట్లో? డబ్బు పెట్టిలోనా లేకపోతే ఎక్కడుంటుంది అసలు అని అడిగారండి. దీనికి మన సనాతన హైందవ సంస్కృతిలోనే సమాధానాలు చాలా ఉన్నాయి. అయినప్పటికీ మనకు అనుకూలమైనటువంటి అనేక అంశాల్లో నేను చెప్తాను చూడండి. శ్రీలక్ష్మి మనం ఇంట్లోకి ఆకర్షించుకున్న తర్వాత ఆవిడ అసలు ఇంట్లో ఎక్కడ ఉంటుంది? పూజ గదిలో ఉంటుందా? ఉండదండి. పూజ గదిలో మనం ఆహ్వానించి పూజ చేసిన ఆ కాసేపు ఆ తల్లి తాలూకా ప్రెజెన్స్ని మనం ఫీల్ అవుతాం. అటువంటివి మనకు జరుగుతూ ఉంటాయి. చాలామంది సోదరీమణులు గతంలో కూడా నాకు వాళ్ళ వాళ్ళ దైవిక అనుభవాల్ని నాతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటంటే, ఆ లక్ష్మీదేవిని ఇంట్లో ఎక్కడెక్కడ మనం ఆమెని చూడవచ్చు అంటే, ఆమె ఎక్కడెక్కడ ఉంటుంది, ఆమె నివాస స్థానాలు ఇంట్లో ఎక్కడ ఉంచాలి, ఆమెని ఎక్కడ చూడగలుగుతాం ఆమెని అంటే, పూలల్లోనూ, ఇంట్లో ఎక్కడైతే పుష్పాలు విరిసి ఉంటాయో లేదా ఉంటాయి ఫ్రిడ్జ్లో. మనం ఇప్పుడు మరి ఈ లైఫ్లో మనం కొన్ని పూలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం, తప్పనిసరి అయిపోయింది. ఉదయాన్నే ఏం చేస్తారంటే, స్నానం చేసి రాగానే ముందర ఫ్రిడ్జ్లో కనుక పూలు ఉన్నట్లయితే తప్పకుండా వాటిల్ని బయటికి తీసి వాటి తాలూకా ప్లేట్లో పెట్టి ఓపెన్గా ఉంచండి. తప్పకుండా లక్ష్మి ఆకర్షితురాలవుతుంది. అట్లాగే పూలల్లోనూ పాలల్లోనూ మనం ఆగ్నేయ దీపం గురించి చాలాసార్లు చెప్పుకున్నాం మన వీడియోలో. ఆ ఆగ్నేయ మూల వెలిగేటటువంటి దీపంలోను, అలాగే ఇంట్లో ఉండేటటువంటి తులసిలోను, తులసి లేని హిందూ లోగిలి ఉండదు కదండి, తులసిలోను ఉంటే గోమాత మూపురంలోను, అట్లాగే పసిపిల్లల నవ్వులోను, తర్వాత పాల పదార్థాలలోను, అన్నంలోను, ధనరూపేణ ఆ లక్ష్మి ధన రూపంలో ఎలాగూ నాణేలు, రూపాయలు, తర్వాత నోట్ల రూపంలో ఎలాగూ కరెన్సీ రూపంలో ఉంటుంది మనకు తెలిసిందే. బంగారు వెండి ఆభరణాల రూపంలోను, తర్వాత ఇల్లాలి చిరునవ్వు రూపంలోను, ఇల్లాలి ముఖంలో ఉండే నవ్వు, ఆ నవ్వులో ఉంటుంది లక్ష్మి. ఆ తర్వాత ఇల్లాలి నుదుట ఉండే పాపిట్లో ఉండే కుంకుమలోను లక్ష్మి ఉంటుందండి. ఎందుకంటే ఆమె నివాస స్థానాలు అవి, లక్ష్మీ స్థానాలు. అలాగే పిల్లలకి పాలిచ్చే తల్లి సాక్షాత్తు సంతాన లక్ష్మీ స్వరూపం కనుక ఇలాంటి చోట్ల ఆ శ్రీ మహాలక్ష్మిని మనం ఉన్నట్టు, అంటే ఇంట్లో మన ఇంట్లో ఉన్నట్టు లెక్క. వీటిని మనం ఎంత జాగ్రత్తగా మనం మెయింటైన్ చేసుకుంటే ఆ లక్ష్మి మనకు అంత చేరువలో ఎన్నడూ ఎడబాయకుండా మనతో పాటు ఉంటుంది. వీటిని మనం ఎంత కేర్లెస్గా వాడుతున్నామో ఇప్పటి జీవన విధానంలో మీరు ఒకసారి ఆలోచించండి. దీన్ని బట్టి మనంతట మనమే, దీన్నే మన పెద్దవాళ్ళు ఏంటంటే సిరిరా మోకాలు అడ్డటం అంటారు. అంటే సిరితల్లి వస్తాను వస్తాను అని అంటే ఆగు ఆగు అని చెప్పి మోకాళ్ళతో ఆపామంటే ఇట్లా మనం అలా ఆపితే ఆమె ఎందుకు వస్తుంది, రాదు కదా. పాలు ఉంటాయి, కొంచెం పాలు ఉండగానే సింగులో పడేస్తారు గిన్నె. అలాగే పువ్వులు ఉంటాయి, ఇంకో నాలుగు పువ్వులు ఉండగానే ఆ ప్లేట్ని అలా వదిలేస్తారు, ప్లేట్లోనే పువ్వులు వాడిపోతూ ఉంటాయి.
అలాంటి పనులు దయచేసి చేయకండి. అన్నము ఎంత తినాలో అంత తిని మిగతాది ఏమైనా ఉంటే గనక దాంట్లో చద్దన్నం కింద దేని కింద వేసుకుని పెట్టుకుని లేదా ఏదో ఒకటి చేసుకుని అందరిళ్లలో ఉండేది అది చేసుకోవడం మానేసి అలాగ పిల్లలకి తినలేనంత అన్నం పెట్టేసి వాళ్ళు తినలేక బాధపడుతుంటే అందులో చేయి కడిగేసి ఆ అన్నంతో కూడిన కంచాలు పడేయటం, ఇలాంటి అలక్ష్మీకరమైనటువంటి పనులు మనం ఎక్కడెక్కడ లక్ష్మిని ఇన్సల్ట్ చేస్తున్నామో అనేది ఇప్పుడు నేను చెప్పిన లిస్టు ద్వారా మీకు అర్థమైపోతుందండి. అవి గనక మీరు మార్చుకున్నట్లయితే మీ ఇంట్లో ఆ లక్ష్మి సదా కొలువై ఉంటుంది. కనుక తప్పకుండా మన పూర్వ జీవన విధానం ఎంత గొప్పదో దీన్ని బట్టి ఆలోచించండి. మనకి ఏం చెప్పేవారు, ఎలా చెప్పేవారు, ఎలాంటి జీవన విధానాన్ని మనకి అలవాటు చేశారు. మన పెద్దవాళ్ళు అలవాటు చేసిన జీవన విధానంలోనే మన లక్ష్మి దాగుంది. కనుక తప్పకుండా లక్ష్మీ ఆకర్షణ విధానాల్లో అత్యంత ప్రధానమైందండి ఈ వీడియో. ఎందుకు అనంటే మనం ఎక్కువగా లక్ష్మీదేవిని ఇన్సల్ట్ చేసేది వీటిల్లోనే. అందుకే మన చేతిలో డబ్బాడకుండా పోతుంది. మనం ఎంత కష్టపడి తెచ్చుకున్నా రెండో పూటకు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంటూ ఉంటుంది. ఇలాంటివి ఎందుకుంటాయి? ఇంకా చాలా ఉన్నాయి లక్ష్మీ టిప్స్. నేను ఈ స్లాట్లో చాలా చాలా చెప్పబోతున్నాను. ఎందుకంటే నా దృష్టిలో, అంటే మన ఛానల్ దృష్టిలో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకు ఉన్నంతలో సుఖంగా ఉండాలి, వాళ్ళకున్నంతలో శ్రీమంతంగా ఉండాలి అని మేము భావిస్తామండి మా ఛానల్. అందుకని తప్పకుండా ఈ వీడియో కూడా లైక్ చేస్తారని, రాబోయే ఏ ఒక్క వీడియోని కూడా మిస్ కాకుండా మీకు రావాలి అంటే కనుక ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన వీడియోస్ని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీం శ్రీ అయి నమః.